నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి ఖగోళంలో ఎప్పటికప్పుడు మనం ఏం ప్రస్తావించుకుంటాం? యోగాల గురించే ప్రస్తావించుకుంటాం. రోజువారీగా దిన ఫలితాలు చెప్పుకోవడం అది కామన్, లేదా మాస ఫలితాలు చెప్పుకోవడం అది కామన్. కానీ యోగాల గురించి చెప్పుకోవడము, ఎవరెవరికి ఏ యోగం వర్తిస్తుంది, ఆ యోగంలో మేము ఏం చేయాలి, ఏం చెయ్యకూడదు, ఆ యోగంలో ఏం లాభాలు వస్తాయి అనే క్యూరియాసిటీ కానీ, అనే ఉత్సాహం కానీ, లేదా అంటే కొంత టెన్షన్ కానీ ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. అయితే దానికోసమే నేను ప్రత్యేకంగా యోగాల గురించి మాత్రమే మీకు తెలియపరుస్తాను. అయితే ఇప్పుడు మనకి అక్టోబర్ నెలలో, సెప్టెంబర్ మధ్య నుంచి అక్టోబర్ నెలలో మనకి 3 రకాల రాజయోగాలు గోచరిస్తున్నాయి. అయితే ఈ రాజయోగాలు సెప్టెంబర్ నెల నుంచి అక్టోబర్ నెల ఈ 40 రోజుల కాలము, 40 అంటే 12 తర్వాత 21 నుంచి, సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ నెల మొత్తంగా, అనగా అక్కడ ఒక 30 రోజులు, ఇక్కడ ఒక 18 రోజులు, ఈ మొత్తంగా మనకి 48 రోజుల పాటు విశేషమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు. అయితే ఇవి మనకి అందరికీ ఒకేలా ఉంటుందా అంటే అందరికీ ఒకేలా ఉండదు. కొన్ని రాశులకి మంచి పరిస్థితులు, కొన్ని రాశులకి మిశ్రమ పరిస్థితులు, కొన్ని రాశులకి గడ్డు పరిస్థితులు ఉండే అవకాశం ఉంది. అయితే ఈ ఇంపాక్ట్ మనకి మనుషుల మీదేనా లేదంటే దేశకాలమాన పరిస్థితుల మీద కూడా ఉంటుందా అంటే కనుక అందరి మీద ఉంటుంది. పశుపక్షాదులు, దేశం మీద, మనుషుల మీద, ప్రతి ఒక్కళ్ళ మీద ఆ ఇంపాక్ట్ ఉంటుంది. మనుషులం కాబట్టి మనం తెలుసుకుంటాము. మరి పశుపక్షాదులు దేశానికి ఎలా తెలుస్తుంది అంటే దేశానికి సంబంధించినటువంటి విషయాలు కూడా మన పంచాంగకర్తలు సవివరంగా తెలియచేశారు. అయితే ఇప్పుడు మనకి అక్టోబర్లో ఈ గ్రహ సంచారాలు రాబోయే అంశాలలో ఎవరెవరు ఎలా ఉండబోతున్నారు అనేది కనుక చూసినట్టయితే, సూర్యుడు కన్యారాశిలో తులా సంచారం చేస్తూ అక్టోబర్ 17న తులలో ప్రవేశించి అక్కడ అంటే మనకి స్థిరంగా ఉండిపోయే అవకాశాలు కనబడుతోంది. అలాగే బుధుడు, శుక్రుడు, కుజుడు, గురుడు, శని కుంభరాశిలోను, తర్వాత రాహు మీనంలోను సంచారం చేస్తూ ఈ గ్రహణం మనకి అక్టోబర్ నెలలో సెప్టెంబరు 21 నుంచి మనకి గ్రహణం కూడా రాబోతోంది. ఆ గ్రహణాల ఇంపాక్ట్ కూడా మనకి దీని మీద పడే అవకాశం ఉంది. అయితే 3 శక్తివంతమైన రాజయోగాలు ఏమిటయ్యా అంటే కనుక, ఒకటి గజకేసరి యోగము, మనం ఇందాక చెప్పుకున్నట్టు, అంటే గత వీడియోలో చెప్పినట్టు గజకేసరి యోగము, ధనయోగము, దీంతో పాటు రాజయోగం కూడా మనకి రాబోతోంది.
అయితే ఈ మూడు కలిసి ఒకే రకమైన ఇంపాక్ట్ ఇస్తాయా అంటే కొంతమందికి ఒకే రకమైన ఇంపాక్ట్ ఇవ్వచ్చు, మరి కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇవ్వచ్చు. అయితే ఎవరెవరికి ఏమి ఫలితాలు ఇస్తున్నాయి అనే అంశం చూసినట్టయితే కనుక ముందుగా దేశ కాలమాన పరిస్థితులు తెలిసేసుకుందాము. అయితే దేశ పరిస్థితి చూసినట్టయితే కనుక దేశంలో రాజకీయ పరిస్థితి అకస్మాత్తుగా కొన్ని కొన్ని రాజకీయ నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడడంతో పాటు ఇవి యొక్క దేశాన్ని ప్రభావితం చేసేటట్టుగా కూడా ఉంటాయి. అయితే రాజకీయ కూటములు, విస్తరణలు, సంస్కరణలు కూడా ఈ సమయంలో ప్రవేశపెట్టవచ్చు. ఆర్థికంగా చూసుకున్నట్టయితే కనుక మనకి స్టాక్ మార్కెట్ లో ఫ్లక్చుయేషన్స్ వస్తాయి, హెచ్చు తగ్గులు వస్తాయి. అంటే మన బంగారం ధరలు పెరగడము, మళ్ళా తగ్గడము, మళ్ళా పెరగడము, తగ్గడము, ఇట్లాంటి అనిశ్చితమైన పరిస్థితులు ఏర్పడతాయి. IT సాఫ్ట్వేర్లు కూడా కొంత ఫ్లక్చుయేషన్ కి గురి అయ్యే అవకాశాలు, కొంతమందికి IT ఉద్యోగాలు కోల్పోవడము, ఇలాంటి అనిశ్చితమైన పరిస్థితి, స్థిరము లేని పరిస్థితి కనపడుతుంది. తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక కొంతమందికి స్థానికంగా అంటే భూ ప్రాంతాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి వరి, పత్తి ఈ పంటలకు కొంత లాభము రావడంతో పాటు వరదల సమస్య కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. అది ప్రాంతాన్ని బట్టి మళ్ళా అందరికీ కూడా ఈ సమస్య ఉండదు. న్యాయరంగంగా చూసినట్టయితే కనుక కొన్ని తీర్పులు పెండింగ్ పడిపోవడము, మరి కొన్ని తీర్పులు బయటకి వెలువడే అవకాశము కనబడుతోంది. పాత రాజకీయం కేసులు కూడా కొత్త మలుపులు తిరుగుతూ బయటకు వచ్చే అవకాశం ఉంది. తర్వాత వాతావరణ పరిస్థితి చూసినట్టయితే కనుక అకాలంగా ఎండ ఉన్నట్టే ఉండడము, అకాలంగా వర్షాలతో పాటు వరదలు కూడా వచ్చే అవకాశము కొన్ని ప్రాంతాల్లో గోచరిస్తోంది. అయితే కొన్ని ప్రాంతాలలో వరదలతో కొన్ని రాష్ట్రాలు ఇబ్బంది పడేటట్టుగా కూడా కనబడుతోంది. అయితే సామాజికంగా ఎలా ఉండబోతోందంటే ఆధ్యాత్మిక పరంగా ప్రజలు ఎక్కువగా పార్టిసిపేట్ చేయడము, ఈ గ్రహణాలు, తర్వాత సూర్యగ్రహణము, తర్వాత రాబోయే చంద్రగ్రహణము, దీంతో పాటు అమ్మవారి ఉత్సవాలు, గణేష ఉత్సవాలు, ఇలాగా ఆధ్యాత్మిక పరంగా ప్రజలందరూ సంతోషంతో వాళ్ళ కష్టాలన్నీ పక్కన పెట్టి సంతోషంతో పార్టిసిపేట్ చేయడంతో పాటు దానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకుంటూ అంటే ఒక ఆధ్యాత్మికమైన వాతావరణం అనేది కనబడుతోంది. ఎక్కడ అల్లర్లు కానీ గొడవలు కానీ లేకుండా ప్రశాంతమైన వాతావరణం గోచరిస్తోంది. అయితే ఈ ఫలితాలు మరి మేషాది ద్వాదశ రాశుల వారి మీద ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఒక్కొక్క రాశి గురించి విశ్లేషణ చేద్దాం. అయితే ఈ యొక్క రాజయోగాల ఫలితాలు మనకి సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వరకు మనకి కొన్ని రాజయోగాలు ఏర్పడతాయని తెలుసుకున్నాం కదా. అయితే ఈ రాజయోగాలు మేషాది ద్వాదశ రాశుల వారి మీదకి ఎలా ఇంపాక్ట్ పడుతోంది, వాళ్ళకి జరిగే విశేషాలు ఏంటి, మంచి ఏంటి, చెడేంటి అనేది మనం సవివరంగా తెలియజేస్తాను. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి మనకి లభించే అంటే అక్టోబర్ లో జరిగే ఈ మూడు రాజయోగాలలో వీరికి ఏ రాజయోగం వర్తిస్తుంది అంటే కనుక వీరికి గురువు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. మీకు గజకేసరి రాజయోగం కానీ రాజయోగం కానీ ఈ రెండిట్లో ఏదైనా ఒకటి మీకు వర్తించే అవకాశం కనబడుతోంది. 3 రాజయోగాలు చెప్పుకున్నాము: గజకేసరి రాజయోగము, ధన రాజయోగము, ఓన్లీ రాజయోగము. అయితే మీకు ఇక్కడ 2 రాబోతున్నాయి. 2 యొక్క ఫలితాలు ఈ మీకు వర్తిస్తాయి. అది ఏ రంగంలో ఉన్న వాళ్ళకి వర్తిస్తాయంటే కనుక దాని యొక్క ఫలితము స్థిరచరాస్తులు మీరు కొనుక్కోవడం కానీ, రావడం కానీ, లేదా నిలుపుకోవడం కానీ చేస్తారు. వృత్తిలో వృద్ధి కనబడుతుంది. అంటే ఏ వృత్తి చేస్తున్న వాళ్ళైనా, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా డెవలప్మెంట్ అనేది కనబడుతోంది. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. ఆగిపోయిన పనులు వస్తాయి. ఆకస్మిక ధనలాభాలు కలుగుతున్నాయి. అప్రయత్నంగానే కార్యసిద్ధి కలగబోతోంది. విద్యార్థులకు అత్యుత్తమమైన ఫలితాలు పొందుతారు. అయితే కానీ వర్షాల వల్ల కానీ, లేదా అంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ కొంత ఊరి సమస్యలు, అంటే మీరున్న ప్రాంతంలో కొన్ని కొన్ని సమస్యలు తల ఎత్తే అవకాశం కనబడుతోంది. అదే పల్లెటూర్లు వేరే ఊర్లలో అయితే కనుక వరదల ఉధృతులు కానీ, లేదా వాతావరణ మార్పులకు కానీ కొంత డ్యామేజ్ అయ్యే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు అయితే కనిపించట్లేదు. కుటుంబ పరంగా కానీ, లేదంటే మీ DNA ప్రకారంగా కానీ, లేదా అంటే దీర్ఘకాలికంగా ఉన్న అనారోగ్యాలు ఏవైనా ఉంటే అవి బయటకు వచ్చే అవకాశం కనబడుతోంది. అలా వస్తే కనుక డాక్టర్ పర్యవేక్షణ తప్పనిసరిగా తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము మనకి ఈ సమయంలో వచ్చే ప్రతి సోమవారము గుర్తుపెట్టుకొని పాలు, బియ్యము దానంగా మీ యథాశక్తి ఇవ్వండి. ఆ 4 వారాలు ఇవ్వాలా, ఒక వారం ఇస్తే సరిపోదా అంటే మనం బతుకున్నంత కాలము రాజయోగాలు కావాలి, ధనయోగాలు కావాలి, ప్రతిదీ యోగాలన్నీ మనకి కావాలి. కానీ భగవంతుడికి మాత్రం ఒక్కరోజు చేస్తే సరిపోతుందా అని పీనాసి పడకండి. ఇచ్చేది భగవంతుడు కాబట్టి 4 వారాలు ఇవ్వండి. మీ స్థాయిని బట్టి ఇవ్వండి. బాగా ధనవంతులైతే 1 లీటరు, 2 లీటర్లు, 3 లీటర్లు అలా ఇచ్చుకోండి. 2 కేజీలు బస్తాను అలా ఇచ్చుకోండి. మరీ కడుగు పేదవాళ్ళైతే కనుక మీ యథాశక్తి ఒక పాల ప్యాకెట్టు, 1 కేజీ బియ్యము ఇలాంటివి ఇచ్చుకున్నట్టయితే మనం ఇచ్చేదేమో ఆవగింజంత, భగవంతుడేమో కూష్మాండమంత ఇవ్వాలా? కాదు కదా. మనం ఎంత ఇస్తే ఆయన అంతే ఇస్తాడు. ఈ విషయం మాత్రం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత ఇస్తే ఆయన అంతే ఇస్తాడు. దానాల విషయంలో పింగించకండి, పీనాస్థానం పడకండి. ఈ దానాలు కనుక చేసుకున్నట్టయితే మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అక్టోబర్ నెల మంచి మంచి అదృష్టవంతమైన నెల ఈ 2025. దీన్ని మీరు ఎంతలా ఉపయోగించుకుంటారో అనేది మీ చేతుల్లో ఉంది. నమస్తే. అయితే మొత్తం మీద ఈ సమయంలో మనకి 3 యోగాలలో కొంతమందికి కొన్ని యోగాలు, కొంతమందికి అన్ని యోగాలు, కొంతమందికి ఏమీ కలగకపోవడం అనేది గోచరిస్తోంది. అయితే ఓవరాల్ గా చూసినట్టయితే కనుక అక్టోబర్ 6, 20 ఈ రెండు డేట్లు గుర్తుపెట్టుకోండి. చంద్రగ్రహణ ప్రభావం గతంలో ఉండడం వల్ల కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు మీరు వాయిదా వేయవలసిన పరిస్థితి ఏర్పడుతోంది. తర్వాత మొత్తం మీద చూసినట్టయితే కనుక ఈ మూడు రాజయోగాలు ఆర్థికంగా ఉత్సాహము, రాజకీయంగా మార్పులు, వ్యవసాయ పరంగా లాభాలు తెచ్చిపెట్టేటట్టుగా గోచరిస్తోంది. అయితే మరి వ్యక్తిగతంగా ఎలా ఉండబోతోంది, ఏ రాశులకు గౌరవాలు ఏర్పడతాయి, ఏ రాశులకు ధనయోగం కలుగుతోంది అనేది ముందుగా మీకు చెప్పడం జరిగింది. అయితే కొన్ని రాశుల వాళ్ళకి పదవి, ధనము, గౌరవము, సౌఖ్యము ఇవి మాత్రం కలిగేటట్టుగా కనబడుతోంది. ప్రతిదీ మీకు సవిస్తరంగా తెలియజేశాను. నమస్తే.